అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్కి ముందుగానే వేసవి సెలవులు, స్కూల్ విద్యార్థులకు సంబంధించి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్ సమ్మర్ హాలిడేస్కి సంబంధించి ఏపీలో ముందుగానే స్కూల్స్కి భారీగా వేసవి సెలవులు మొత్తం ఎన్ని రోజులు? సో ఈ నేపథ్యంలో స్కూల్స్కి వేసవి సెలవులు ఈసారి ముందుగానే ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఒంటిపూట బడులు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఏపీ విద్యాశాఖ అధికారులు ఈసారి స్కూల్స్కి ముందుగానే సెలవులు ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. సో ప్రస్తుతం స్కూల్స్ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు తరగతులు నిర్వహిస్తున్నారు. ఇక లాస్ట్ ఇయర్ అయితే మే ఒకటి నుంచి హాలిడేస్ అయితే ఇచ్చారండి. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న కారణంగా ఆరు బయట చెట్ల కింద తరగతులు నిర్వహించొద్దని ఆదేశాలు జారీ చేశారు. అలాగే స్కూల్ పిల్లలకు తాగునీటి సమస్య లేకుండా చూడాలని అధికారులు స్కూల్ ఆదేశాలు జారీ చేశారు. దాదాపు స్కూల్స్కి యాభై రోజుల పాటు ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన స్కూల్స్ వేసవి సెలవులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడవ తేదీ వరకు ఈ వేసవి సెలవులు అయితే ఇచ్చే అవకాశం ఉంది. అంటే దాదాపు స్కూల్స్కి యాభై రోజుల పాటు ఈసారి వేసవి సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. గతేడాది కంటే ఈ ఏడాది వేసవి సెలవులు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది. దాదాపు పైన ఇచ్చిన తేదీల్లోనే వేసవి సెలవు స్కూల్స్కి వేసవి సెలవులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. టెన్త్ విద్యార్థులకు అరవై రోజుల పాటు. ఇక తెలుగు రాష్ట్రాల విద్యాశాఖ అధికారులు వేసవి సెలవులపై ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. పదో తరగతి విద్యార్థులకు వీళ్ళకు కూడా పరీక్షలు పూర్తయిన వెంటనే వేసవి సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. టెన్త్ విద్యార్థులకు కూడా దాదాపు యాభై నుంచి అరవై రోజుల పాటు వేసవి సెలవులు రాబోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో సెలవుల వివరాలు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగున హోలీ, ఇరవై తొమ్మిదో తేదీన గుడ్ ఫ్రైడే, అలాగే ఏప్రిల్ ఐదో తేదీన బాబు జగజ్జీవన్ రావు జయంతి, సో ఏప్రిల్ తొమ్మిదో తేదీన ఉగాది, ఏప్రిల్ పదకొండున ఈద్ ఉల్ ఫితర్, ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి, అలాగే బక్రీదు, మొహరం కూడా అండి. ఇక ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవం, ఆగస్టు ఇరవై ఆరున శ్రీకృష్ణాష్టమి, సెప్టెంబర్ ఏడున వినాయక చవితి, ఇక సెప్టెంబర్ పదహారున ఈద్ ఉల్లాద్ ఇన్ నబీ, తర్వాత అక్టోబర్ రెండున గాంధీ జయంతి, అక్టోబర్ పదకొండున దుర్గాష్టమి, అక్టోబర్ ముప్పై ఒకటిన దీపావళి, డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్. గతేడాది ఆంధ్రప్రదేశ్లో మే ఒకటో తేదీ నుంచి జూన్ పదకొండో తేదీ వరకు పాఠశాలకు వేసవి సెలవులు ఇచ్చారు. సో గత ఏడాది వేసవి సెలవులు తక్కువగానే ఇచ్చారు. ఇక తెలంగాణ ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళకు వేసవి సెలవులను ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి జూన్ పదకొండో తేదీ వరకు వేసవి సెలవులు ఇచ్చిన విషయం తెలిసిందే.